మనకి ర్యాంకులు రాకపోతే కనుక వచ్చినటువంటి వాళ్ళతో మాట్లాడి మా దగ్గరే చదివారని చెప్పించుకోవడం అట్లాగా.
ర్యాంకుల కోసం. హ్మ్. హ్మ్.
లేదంటే కనుక ఏ ఇయర్ ర్యాంక్ వచ్చిందో అది తీసి అది పెడుతుంటారు, గతంలో ర్యాంకులు వచ్చినాయి.
హ్మ్. అవును.
అట్లాగా గెలిచినోడు మావాడని ఎత్తే సరిపోతుంది.
హ్మ్.
కొత్త రాజకీయం అనమాట ఇది.
అంతే.
గెలిచినోడు మావాడని చెప్పుకుంటే అయిపోతుంది అన్న కోణంలో దాంట్లో నుంచి చివరికి ఆయన అందుకనే పాపం అందులో ఇదేదో వేగ్గా సోషల్ మీడియా ప్రచారం ఎలా అనుకున్నా నేను, అత్యుత్సాహంగా వాళ్ళు ఏదో ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాసేపు అయ్యాక చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులు అదే మొక్క మాట్లాడారు, అచ్చెన్నాయుడును పల్లా పల్లా శ్రీనివాస్.
హ్మ్. హ్మ్. ఆ! అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు. అవును.
జ్యోతి కూడా అది రాసుకొచ్చింది
మా ఫోటోలు పెట్టుకొని గెలిచారు. హ్మ్.
అని చెప్పేసి.
టీడీపీ ఫోటోలు. హ్మ్.
చివరికి ఆ మొక్కనే పాపం ఆయన అడిగారు ఎవరో దామోదర్ నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
అడిగితే ఏంటి అచ్చెన్నాయుడు గారు మాకు మద్దతు ఇచ్చారా, అయ్యో నాకు తెలియదే అని ఆయన కూడా సెటైర్ వేశారనమాట.
హ్మ్. హ్మ్. తెలీదన్నాడాయన. గాదె, గాది శ్రీనివాసులు నాయుడు.
అట్టుంటుంది అట్టుంటుంది వాటిట్లలో.
హ్మ్. హ్మ్. అదే.
బేసిక్గా ఏంటంటే ఇందులో తెలుగుదేశానికి ప్రభుత్వానికి వచ్చే నష్టమేమీ లేదు.
హ్మ్.
టీచర్లు గెలవకపోవడం వల్ల ప్రభుత్వానికి ఏమీ లేదు.
హ్మ్.
చక్కగా గ్రాడ్యుయేట్లు ఘన విజయం సాధించారు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే చక్కటి విజయాన్ని సాధించారు, అంత భారీ మెజార్టీ. ఆ మెజార్టీతో ఉన్నది ఖచ్చితంగా గ్రాడ్యుయేట్లది ముందు నేనైతే మూడు అనుకున్నాను, చివరిలో ఇదొక్కటి మాత్రం తేడా వచ్చింది.
గ్రాడ్యుయేట్‌లో ఊహించిన విజయమేనండి అది? హ్మ్. అదే. అదే. హ్మ్.
అది కూడా ఏంటంటే నేను అనుకోవడం ప్రభుత్వ వ్యతిరేకత అనే కంటే కూడా అక్కడ ఆయనకి నాయుడు గారికి మంచి కమ్యూనికేషన్ ఉందట.
హ్మ్. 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 అది.
అంటే నాయుడు గారికి సంబంధించి ఒకటి క్యాస్ట్ ఈక్వేషన్ పనిచేసిందట, ఇంకోటి ఆయనకి బీజేపీ మద్దతు ఇచ్చింది.
అవును. హ్మ్.
అది మనమే నేనే చెప్పాను ఇంతకు ముందు వీడియో, అప్పట్లో పేపర్లోనే వచ్చింది, ఈనాడు జ్యోతుల్లోనే.
ఓకే. హ్మ్. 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 హుహు.
ఏది ఈయనకేమో తెలుగుదేశం ఫస్ట్ మద్దతు ప్రకటిస్తే, తెలుగుదేశం తరపున ప్రకటిస్తే, ఆ తర్వాత జనసేన కూడా మద్దతు ప్రకటించింది, బీజేపీ మాత్రం దామోదర్ నాయుడికి మద్దతు ప్రకటించిందని రాశారు వాళ్లే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి ఆయన అని.
హ్మ్.